దేశంలో ఓటు చోరీ జరిగిందంటూ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాడు. మరోపక్క మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా ఓటు చోరీ జరిగింది. ఖచ్చితంగా దీని మీద రాహుల్ గాంధీ స్పందించాలంటూ కూడా పెద్ద ఎత్తున నిన్నటి నుంచి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్లో ఓటు చోరీ, యూసఫ్ గూడలో భారీగా నకిలీ ఓట్లు, ఒకే ఇంట్లో 43 మంది పేర్లతో ఓట్లు, ఎక్కువ మందిది ఒకే సామాజిక వర్గం, బయటపడ్డ కాంగ్రెస్ భాగోతం. దేశంలో ఓటు చోరీ అంటూ రాహుల్ పర్యటనలు, సొంత రాష్ట్రంలోనూ నకిలీ ఓటర్లు అంటూ కూడా చూడొచ్చు. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఓటు చోరీ షేక్ చేస్తుంది. ఒకే పోలింగ్ బూత్లో ఒకే ఇంటి నెంబర్పై 43 మందికి ఓట్లు ఉండడం సంచలనంగా మారింది. ఒక బూత్లోనే ఇన్ని ఫేక్ ఓటర్లు బయటపడితే నియోజకవర్గ వ్యాప్తంగా ఇంకా ఎన్ని నకిలీ ఓట్లు ఉంటాయన్న అనుమానాలు కలుగుతున్నాయి. వీటిలో ఎక్కువగా ఒకే సామాజిక వర్గానికి చెందిన పేర్లతో ఉండడంతో కాంగ్రెస్పై మరింత అనుమానాలకు తావిస్తుంది. ఓవైపు దేశంలో ఓటు చోరీ జరిగిందంటూ పర్యటనలు చేస్తున్న రాహుల్ గాంధీకి సొంత పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో జరుగుతున్న ఓటు చోరీ ఎందుకు కనిపించడం లేదన్న ప్రశ్నలు కలుగుతున్నాయంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక ఏదైతే మరి నిన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకే ఇంట్లో సుమారు 43 పైగా దొంగ ఓట్లు బయటపడినాయంట. మరి రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాడు, దేశంలో ఓటు చోరీ జరిగిందంటూ కూడా మరి ఆయన వాదన వినిపిస్తూ ఉన్నాడు. మరోపక్క వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో కూడా ఓటు చోరీ జరిగింది, దీని మీద ఖచ్చితంగా రాహుల్ గాంధీ స్పందించాలంటూ కూడా ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఒక ఆ నియోజకవర్గానికి సంబంధించి ఒక బూత్లోనే మరి ఆ బూత్లో ఉన్నటువంటి ఇంట్లో 43 పైగా ఓట్లు బయట పడితే మరి నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయంటూ కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా డీటెయిల్గా చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ భారీగా నకిలీ ఓట్లు గుట్టుబట్టలు బట్టబయలైంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యూసఫ్ గూడ బూత్ నెంబర్ 246లో ఫేక్ ఓటర్లు ఉన్నట్లు తెలుస్తుంది. ఏకంగా ఒకే ఇంటి నెంబర్లో 43 ఓట్లు ఉండడం కలకలం రేపుతోంది. ఒకే ఇంట్లో వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు ఉండటం, ఎక్కువ మంది యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళుగా పేర్లతో పలు అనుమానాలకు తావిస్తుంది. ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే కుట్రలో భాగంగానే దొంగ ఓట్లను సృష్టించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒకే బూత్లో 43 మంది ఫేక్ ఓటర్లు ఉంటే నియోజకవర్గ వ్యాప్తంగా ఇంకా నకిలీ ఓట్లు ఉన్నాయన్న సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఓటు చోరీకి కాంగ్రెస్ పార్టీ పాల్పడిందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక జూబ్లీహిల్స్ ఉపపోరులో కాంగ్రెస్ అభ్యర్థిగా ముందు నుంచి నవీన్ యాదవ్ పేరు వినిపించింది. ఫైనల్గా అతనికే టికెట్ కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఎలాగైనా ఈ పార్టీలో ఈ ఎన్నికల్లో గెలవాలని అటు కాంగ్రెస్ పార్టీ ఇటు నవీన్ యాదవ్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే తన అనుచరులు తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళతో నకిలీ ఓట్లు సృష్టించారన్న ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉండడంతో అంతా చకచకా జరిపోయన్న విమర్శలు కూడా ఉన్నాయి. ఇక నిజంగా ప్రభుత్వ ప్రమేయం లేకపోతే ఒకే ఇంటి నెంబర్ పేరుతో 43 మందికి ఓట్లు ఎలా ఉంటాయన్న అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. చేతిలో ఉన్న పవర్తో అంతా మెయింటెనెన్స్ చేశారనే ప్రచారం జరుగుతుంది. పైగా ఇక్కడి అభ్యర్థి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రౌడీజంగా ఉండడంతో ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుతుందన్న చర్చ నడుస్తూ ఉంది. దేశవ్యాప్తంగా బీజేపీ ఓట్చోరు చేసిందంటూ ఓవైపు రాహుల్ గాంధీ దేశమంతా ప్రచారం చేస్తున్నారు. కర్ణాటకలో ఓ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఓడిపోవడంపై పెద్ద సర్వేనే చేశారు. అక్కడ నకిలీ ఓట్లు ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. బీజేపీ గెలిచింది కాబట్టి అది ఓటు చోరు చేసిందని ఆరోపించారు. అయితే తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు అడ్డదారి తొక్కిందన్న విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. దీనికోసం ఇక్కడ ఓటు చోరీ పేరుతో నకిలీ ఓట్లను సృష్టించారన్న ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదే అంశంపై గగ్గోలు పెట్టే రాహుల్ గాంధీ మరి తెలంగాణలో జరుగుతున్న ఓటు చోరుపై ఎందుకు స్పందించడం లేదని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. చేతిలో రాజ్యాంగం పట్టుకొని తిరగడం కాదని రాజ్యాంగం విలువలను కాపాడాలని అన్నారు. ఇక మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లంతా కూడా మరి ఒకే ఇంట్లో సుమారు 43 పైగా ఫేక్ ఓటర్లు సృష్టించినట్టు కూడా అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. దానికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఓటు చోరీ బీజేపీ పాల్పడిందంటూ కూడా పెద్ద పెద్ద ఎత్తున ఏదైతే మరి ప్రసంగాలు కూడా చేస్తూ ఉంటాడు. మరి వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్రంలో ఓటు చోరీ జరిగిందని బయటపడ్డా కూడా రాహుల్ గాంధీ దీని మీద ఎందుకు స్పందించట్లేదు, దానికి సంబంధించినటువంటి వాళ్ళను విచారించాలని రాహుల్ గాంధీ ఎందుకు అడగట్లేదు అంటూ కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కావచ్చు, ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలంతా కూడా రాహుల్ గాంధీని మరి అడుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒకసారి చూడొచ్చు, ఈ ఓటర్లకు సంబంధించి మరి పెద్ద ఎత్తున మరి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి మరి మొదటి నుంచి కూడా మనం చెప్తానే ఉన్నాం, ఏదైతే మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా అరాచకాలు చేస్తూ ఉంది. అదేవిధంగా వాళ్ళు గెలవడానికి ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేయాలో అన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు సంబంధించి అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా మనం చెప్తానే ఉన్నాం. దానికి సంబంధించి డీటెయిల్గా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకే ఇంట్లో సుమారు 43 మందికి సంబంధించినటువంటి ఫేక్ ఓట్లు ఐడెంటిఫై అయ్యంటూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తా ఉన్నట్టు కనబడతా ఉంది. ఒక్కసారి చూడొచ్చు, ఇక్కడ మరి ఓటర్లకు సంబంధించి ఇక్కడ ఒకే ఇంటి నెంబర్ తోటి అనేక మంది వ్యక్తులు ఉన్నారు. ఆ అనేక మందికి సంబంధించినటువంటి ఫేక్ ఓట్స్ కూడా ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మన పేరు కూడా రిలీవ్ చేద్దాం అనుకుంటున్నాం కానీ పేరు అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇంటి నెంబర్లు తోటి సహా నేను చూపెడతా.
8-3-231/B/160 అనేది మరి ఇక్కడ హౌస్ నెంబర్గా కనబడతా ఉంది. ఇదే హౌస్ నెంబర్ తోటి ఇక్కడ కూడా సేమ్ ఉంది, ఆ తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఉంది. ఇగో అదే ఇంటి నెంబర్ తోటి 8-3-231/B/160 అని కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ ఏ చూసినా కూడా పూర్తి మొత్తంలో మరి ఉన్నటువంటి పూర్తి మొత్తంలో ఇక్కడ అన్ని చూడవచ్చు, అన్నిటికి సంబంధించినటువంటి సేమ్ ఇంటి నెంబరే ఉంది. ఇక్కడ కూడా చదివి చూపెడతా, 8-3-231/B/160 అనే ఇంటి నెంబర్ తోటి వీళ్ళంతా కూడా మరి వివిధ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక్కో ఇంట్లో మరి వీళ్ళంతా కూడా నివాసం చేస్తూ ఉన్నారంటూ కూడా మరి వీళ్ళందరూ కూడా ఒక ఓటర్ ఐడి కార్డు ఇచ్చిర్రు. ఆ ఇంటికి సంబంధించి మరి కనీసం నాకు తెలిసి ఒక 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు ఇల్లు ఉన్నట్టున్నది. ఆ ఇంట్లో మరి ఎంతమంది నివసిస్తారు? ఇక్కడ మనం చెప్పుకోవచ్చు సుమారు 43 మంది పైగా ఆ ఇంట్లో మరి ఓట్లు లభ్యమయ్యి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అందులో ఉండరు. కేవలం మరి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నివసిస్తూ ఉంటారు. మిగతాదంతా కూడా ఫేక్ ఓట్లు అంటూ కూడా మరి చాలా గట్టిగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి, చాలా ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మరి ఎలాంటి వాటికి పాల్పడుతూ ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు గెలవడానికి ఏదైతే ప్రజలను హామీలు ఇచ్చి మభ్య పెడతా ఉంటారు, కొన్ని సందర్భాల్లో బెదిరిస్తూ ఉంటారు, మరికొన్ని సందర్భాల్లో ఇక చిట్ట చివరిగా ఏది కాకుంటే మరి ఇట్లా ఫేక్ ఐడి కార్డులు సృష్టించి వేరే వ్యక్తులను ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి వ్యక్తులను ఇక్కడ తీసుకొచ్చి ఓట్లు వేపిస్తూ ఉన్నారట. వాళ్ళందరికీ ఓటర్ ఐడి కార్డులు సృష్టిస్తూ ఉన్నారట. మరి ఇప్పుడే ఒక ఇంట్లో ఒక బూత్లో 43 ఓట్లు బయటపడ్డాయి. మరి ఇతర బూత్లో ఎన్ని ఓట్లు ఉండే అవకాశాలు ఉంటాయి? పూర్తి మొత్తంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్ని ఓట్లు ఫేక్ ఓట్లు మరి ఉండే అవకాశాలు ఉంటాయంటూ కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక పూర్తి మొత్తంలో ఈ ఓట్లకు సంబంధించి మరి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లు ఎక్కువ ఉన్నారంట. ఆ సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం అంటూ కూడా చెప్తా ఉన్నారు. మరి అక్కడ పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేటువంటి వ్యక్తి కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అక్కడ ఫేక్ ఓట్లు కూడా పూర్తి మొత్తంలో ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి కూడా యాదవ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళే అని కూడా అర్థమవుతూ ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే మరి వాళ్ళ చేతిలో అన్నున్నాయని మరి ఈ విధంగా వెళ్తున్నారా? ఫేక్ ఓట్లు సృష్టించిందంతా కూడా ప్రభుత్వమే సృష్టించిందా, లేకపోతే పార్టీ ప్రభుత్వాన్ని తెలియకుండా ఇలాంటి పనులు చేస్తుందా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చాలా బలం చేకూరుతుంది ఇక్కడ. అభ్యర్థి ఒకవైపు, ఏదైతే ఓటర్లు ఒకవైపు, సామాజిక వర్గం మరి ఎక్కువ ఉండడం వల్ల కూడా మరి వాళ్ళే చేయించారంటూ కూడా మరి చాలామంది అక్కడ ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు. ఇదే కాకుండా మళ్ళీ ఇంకొక ఇంటి నెంబర్లో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే అర్థమైంది 8-3-231/3/118 అంటూ కూడా మరి ఇంకా ఇక్కడ కూడా చాలామంది కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా ఓట్స్ కూడా ఒకే ఇంట్లో మరి ఇక్కడ కూడా చాలామంది మరి ఫేక్ ఓట్లు కూడా ఐడెంటిఫై అయినట్టు కూడా చాలామంది ఆరోపణలు వినిపిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా గెలిస్తే ప్రజలు మరి యాక్సెప్ట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయా? రాహుల్ గాంధీ మరి ఏం చేస్తూ ఉంటాడు? దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ మరి రాజ్యాంగాన్ని కాపాడుతాం, మేమైతేనే సంరక్షిస్తామంటూ కూడా ఆయన పర్యటన చేస్తూ ఉన్నాడు. మరోపక్క ఇక్కడ రాజ్యాంగానికి తూట్లు ఓడ్చే పనిలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు వ్యవహరిస్తున్నారు అనేది అనేక సందర్భాల్లో కూడా మనకు కనబడింది. ఇప్పుడు రీసెంట్గా ఇది చూస్తే కూడా మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ పదే పదే చెప్తా ఉంటాడు, బీజేపీ పార్టీ అనేది మరి ఓటు చోరీకి పాల్పడింది అంటూ కూడా చెప్తా ఉంటాడు. మరి రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది. ఇక్కడ మరి సుమారు 43 పైగా ఓట్లన్నీ కూడా బయటపడ్డాయి. దీన్ని ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఆన్సర్ చెప్పాలంటూ కూడా ప్రధాన ప్రతిపక్ష నేతలు కావచ్చు, ప్రజా సంఘ నేతలు కావచ్చు, ఇతరులు కావచ్చు మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు, రాహుల్ గాంధీ మీద కూడా మండిపడతా ఉన్నారు.